నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంత శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి గురుగ్రహం దాదాపు పద్దెనిమిది నెలల పాటు ఉండబోతుంది. మరి రెండు వేల ఇరవై ఐదులో మే నెలలో స్టార్ట్ అయింది కదా, మరి ఈ గురుగ్రహ ప్రభావం ఏ ఏ రాశుల మీద ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మ.
గురువు గారు, మొదటిగా మేష రాశి నుంచి మొదలు పెడితే ఆరు రాశుల వారికి అసలు ఈ గురుగ్రహం మార్పు ఏ విధంగా ఉంటుంది, ఎలా ప్రభావితం చూపిస్తుంది అంటారు?
ఓం మహాగణాధిపతే నమః. ఓం గం గం గణపతయే నమః. అమ్మా, ఇప్పుడు గురుగ్రహం అనేది మొన్న మే పదిహేను అంటే పద్నాలుగు రాత్రి అర్ధరాత్రి స్టార్ట్ అయింది తల్లి. ఈ ఎఫెక్ట్ ఈ పన్నెండు రాసుల్లో ఆరు రాసులకు బాగుంటుంది, ఆరు రాసులకు ఇబ్బందులు ఉంటాయి తల్లి.
ఓకే.
ఎలాగయ్యా అంటే మేషరాశికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అదొకటి. ఏలినాటి శని కూడా మేషరాశికి స్టార్ట్ అయింది. దానివల్ల కూడా ఈ మేషరాశి ప్లస్ ఈ గురుగ్రహం ఎఫెక్ట్ కొన్ని విపరీతమైన జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు. ఎలాగయ్యా అంటే యాక్సిడెంట్లు చూపించవచ్చు, ఉద్యోగాలు పోవచ్చు, బిజినెస్ చేసి వాళ్ళకి లాసులో ఉండొచ్చు. ఇన్ని రకాల ఎఫెక్ట్లు మేషరాశి వాళ్ళకి. భరణి నక్షత్రం మేషరాశి నాలుగు పాదాలకి, అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు మేషరాశి వాళ్ళకి, కృత్తిక నక్షత్రం ఒకటో పాదం మేషరాశి వరకు కూడా వీళ్ళకి గురుగ్రహ ఎఫెక్ట్ కొంచెం ఇబ్బందులు పడతాయి. ఎలాగయ్యా అంటే ఏ ఏ రకాలుగా వీళ్ళు ఉండాలి, ఏ దైవాన్ని కొలవాలంటే ప్రతి గురువారం మేధా దక్షిణామూర్తి గుడికి వెళ్ళడం. హాయిగా ప్రతి గురువారం వీళ్ళు ఏం చేయాలంటే లేబర్కి అంటే పేదవాళ్ళకి స్వీట్లు, ఎల్లో కలర్ స్వీట్స్ పంచిపెట్టడం. ఆ వేళ వీళ్ళు చేసే దానం ఏమిటయ్యా అంటే లేని వాళ్ళకి పుస్తకాలు కానీ పెన్నులు కానీ ఇలాంటివి దానం చేసుకుంటూ ప్రతి గురువారం దత్తాత్రేయుడి గుడి దగ్గర ఉంటే దత్తాత్రేయుడి గుడి, సాయిబాబా గుడి ఉంటే సాయి, మొత్తం మీద గురువు వీళ్ళు ముగ్గురికి అధిపతి. ఈ గురువు ఎక్కువగా మేలు చేసేది మేధా దక్షిణామూర్తి గురువు, చాలా పవర్ఫుల్ కారకుడమ్మా.
ఓకే.
వీళ్ళు ఈ విధంగా ఈ మేషరాశి వాళ్ళంతా ఏలినాడు శని కూడా దీనికి కలుస్తుంది కాబట్టి, అలాగే ఈ గురువు నీచంలో పడ్డాడు వాళ్ళకి. ఈ ఎన్ని నెలలు పద్దెనిమిది మాసాలు ఉంది తల్లి. ఈ పద్దెనిమిది మాసాలు కూడా వీళ్ళు ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. ఒక వ్యాపారంలో కానీ, వ్యవహారాల్లో కానీ, చదువు విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ, చూసేటప్పుడు కానీ, చెప్పేటప్పుడు కానీ, డ్రైవింగ్ విషయంలో బీ కేర్ఫుల్, వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే తర్వాత వృషభ రాశి. వృషభ రాశి టాప్ పొజిషన్ అమ్మా. వృషభ రాశి వాళ్ళకి పద్దెనిమిది మాసాలు పట్టిందల్లా బంగారం. ఇన్నాళ్ళు పడ్డ బాధలకి, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి, ఉద్యోగాలు లేని వాళ్ళకి, విదేశాలు వెళ్ళని వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా వృషభ రాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారం అని చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. అందుకు వీళ్ళు ఏమిటయ్యా అంటే అదృష్టం కలిసి వచ్చే టైం బ్రహ్మాండంగా ఉంది. వీళ్ళ అదృష్టాన్ని పట్టుకోవాలంటే మొట్టమొదటి రాశుల్లో అదృష్టపు రాశి వృషభ రాశి.
ఓకే.
ఏమ్మా, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలకి, అలాగే దీని ఎంత ఇది ఉన్నా వాళ్ళు ఫ్లైట్ ఎక్కని వాళ్ళు కూడా ఎక్కే అదృష్టం పట్టింది. పెళ్లి కాని వాళ్ళకి ఈ సంవత్సరం పెళ్లిళ్ళు కుదురుతాయి. ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగం, బిజినెస్ పెట్టాలనుకున్న వాళ్ళు పెడితే క్లిక్ అవ్వడం. ఈ పద్దెనిమిది మాసాలు కూడా వృషభ రాశి వారికి చాలా అదృష్టం పడుతుందని చెప్పడానికి అవకాశం ఉంది. అలాగే ఇంకా మిథున రాశిలోనే గురువు ఎంటర్ అయ్యాడు.
ఏమ్మా మిథున రాశిలో గురువు ఎంటర్ అవ్వడం వల్ల ఏమిటయ్యా అంటే వాళ్ళకు విపరీతమైన ప్రాబ్లమ్స్. అంటే వ్యక్తిగత జాతకం కూడా అక్కడ వ్యక్తిగత జాతకాన్ని బట్టి అక్కడ దశలేం జరుగుతున్నాయి, ఏ దశ ఆ దశ వల్ల వీళ్ళకి గురుగ్రహం కొంతైనా మేలు చేస్తుందా పూర్తిగా నష్టం చేస్తుందా అన్న దాంట్లోకి వెళ్ళాలి అంటే వ్యక్తిగత జాతకం. ఓ బుధ మహాదశ ఉందనుకోండి, గురు మహాదశ ఉందనుకోండి, శుక్ర మహాదశ ఉందనుకోండి, ఇలాంటి దశల్లో ఈ గురువు ఉన్నాడు అంటే కొంచెం మేలు చేస్తాడు. లేని పక్షంలో ఏ శని మహాదశ లేకపోతే వేరే వేరే చంద్ర మహాదశ, కుజ మహాదశ, రాహు మహాదశ జరిగేటప్పుడు ఈ గ్రహం వల్ల యాక్సిడెంట్లు అవుతాయి, ఉద్యోగాలు పోతాయి, స్థాన చలనాలు జరుగుతాయి, ఇళ్ళు స్థలాలు మారవలసి వస్తుంది, అమ్ముకోవాల్సి వస్తుంది. ఇన్ని రకాలుగా మిథున రాశిలో గురువు విపరీతమైన ఇబ్బందులు పెడుతున్నారు తల్లి.
ఓకే.
ఏమో అలాగే కర్కాటక రాశి వారికి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, పూర్తిగా కాదు. ఈ కర్కాటక రాశి కూడా ఎలాగే అంటే రేపు అక్టోబర్ దాకా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ వాళ్ళు ఏ ఏ రకంగా అంటే ఒకవేళ వివాహం కుదిరింది ఆగిపోవచ్చు, అలాగే ఎంగేజ్మెంట్ కూడా చేసుకుని ఆగిపోవచ్చు, లేదు ఉద్యోగం చేతిలోకి వచ్చి జారిపోవచ్చు, లే అనేక లేదు భార్యాభర్తలు ఉంటే విడిపోయేంత స్టేట్ దాకా ఘర్షణలు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా అతి జాగ్రత్తలు తీసుకుంటూ దైవారాధన ఎంతసేపు ఆ గురు దక్షిణామూర్తికి వీళ్ళంతా చేసుకుంటూ ప్రతి గురువారం స్వీట్లు పంచిపెట్టడం కానీ, పుస్తకాలు పంచిపెట్టడం లేని వాళ్ళకి హాయిగా చదువుకోవడానికి లేకపోతే ఏదో సహాయం చేయడం కానీ ఇలాంటివి చేయడం వల్ల కూడా వీళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఇంకా సింహరాశి వారికి, సింహరాశి వారికి సూపర్. సింహరాశికి బాగుంది. ఎలాగా అష్టమ శని ఉన్నప్పటికీ అష్టమ శని ఉన్నప్పటికీ సింహరాశి వాళ్ళకి గురువు సూపర్ ఉపయోగాలు ఇస్తున్నాడు.
ఓకే.
ఏమీ నిన్న మొన్నటి దాకా ఏమీ లేని వాడికి మే పదిహే ఇరవయో తారీఖు నుంచి ఏమీ లేదు మా బతికింతేనా అని బాధపడ్డ వాళ్ళకి ఆ భగవంతుడు మంచి అవకాశాలు. పెళ్లి కాని వాడికి పెళ్లి, వివాహం అదే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, ఫ్లైట్ ఎక్కి ఎక్కని వాళ్ళకి ఫ్లైట్ ఎక్కడం, ఇలాంటి విషయాల్లో అన్ని ఏ రకంగా చూసినా సింహరాశి వారికి అన్ని రకాలుగా అదొకటి. సో జస్ట్ వన్ వీక్ ఏడో తారీఖు శని కుజకేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో పడ్డారు.
ఓకే.
ఆ ఆ సింహరాశిలోకి కుజకేతువులు పడ్డారు. ఆ ఆ కన్యలో ఉన్నవాడు కేతు సింహంలోకి వచ్చాడు, కుజుడు. ఈ రెండు కూడా వీళ్ళకు ఉపయోగంగా నష్టకారకుడు కాదు అని చెప్పాలి. అయ్య బాబాయ్ మా సింహరాశిలో కుజకేతువులు వచ్చారండి, ఓ పక్క ఇదంటున్నారు, మా ఈ రకంగా ఉందని ఆలోచించడానికి అవకాశం లేదు. ఎంతసేపు వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి మంగళవారం చక్కగా పాలు పోయడం కానీ, సర్పాలు గుళ్ళల్లోకి పెడితే ఏ గుడైనా సుబ్రహ్మణ్యేశ్వరుడు ప్రతి గుళ్ళల్లో ఇప్పుడు రాతి సర్పాలు పెడుతున్నారు.
అవును.
అలాగే ఆ రాతి సర్పాలకి పాలు పోసుకోవడం, చక్కగా అక్కడ శనగలు ఇన్ని పెట్టి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి దగ్గర పాలు పోసాక ఆ పాలు నెత్తి మీద చల్లుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్తోత్రం ఏదొస్తే అది. అలాగే అంటే ఏ స్తోత్రం పట్టించాలి అంటే ధర్మంగా శివ సుబ్రహ్మణ్యేశ్వర వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వరుడు శివపుత్రం శక్తిహస్తం షణ్ముఖం కేకువాహనం వందే వల్లి దేవసేనాపతి సుబ్రహ్మణ్యేశ్వరం అహీం హ్రీం క్లీం సర్వనుభవ రక్షమాం రక్షమాం అని ఆ పాలు పోసాక ఈ మంత్రం నోటికి తిరిగితే అది కాదు, సుబ్రహ్మణ్యేశ్వర, వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర, మాకు ఏ కష్టాలున్నా కాస్త తగ్గించి మాకు మంచి పనులు అయ్యేటట్టు మాకు దారి చూపించి మమ్మల్ని కరుణించని దండం పెట్టుకున్నా కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర సూపర్ గా కటాక్షిస్తాడని చెప్పడానికి ఆస్కారం ఉందమ్మా. సింహరాశి వాళ్ళకు వచ్చిన ఇబ్బందుల్లో ఫైనాన్షియల్ గా బాగుంటారు, ఖర్చులు ఎక్కువ ఉంటాయి, ఖర్చులు విపరీతంగా ఉంటుంది. వెయ్యి వస్తే వెయ్యి రాత్రికి అయిపోతుంది, కానీ టైంకి అన్నం వస్తుంది, టైంకి డబ్బులు వచ్చేస్తాయి. ఆ రకంగా వీళ్ళకి అన్ని విధాలా బాగుందని చెప్పడానికి ఆస్కారం ఉంది తల్లి. ఇంకా పోతే కన్యరాశి వారికి, కన్యరాశికి ఏ రకంగానూ బాగోలేదు.
అయ్యో.
కన్యరాశికి గురువు కొంచెం నీచంలో పడ్డాడు. ఆ గురువు వీళ్ళకి ఏ రకమైన ఇబ్బందులు తెస్తాడే అంటే యాక్సిడెంట్లు చూపిస్తుంది ఏమ్మా. అలాగే వివాహం అయిన వాళ్ళు మధ్యలో పిల్లలు ఉన్నా కూడా విడిపోవడానికి ఆస్కారాలు ఉన్నాయి. ఆ విడిపోవడం లేకపోతే విదేశాల్లో ఉన్నారు, రిటర్న్ వచ్చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. లేదు అక్కడ జాబులోనే ఉన్నారు, స్థాన మార్పులు చేస్తారు. రకరకాలుగా ఈ కన్యరాశి వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నాయి. వీరు కూడా ఎంతసేపు మేధాదక్ష, ఈ గురువు బాగోనే వాళ్ళందరూ కూడా మేధా దక్షిణామూర్తిని ఎంత ప్రతి గురువారం ఎంత కొలుచుకుంటే అంత, ఎక్కడ దగ్గరలో లేదు దక్షిణామూర్తి గుళ్ళు అన్ని చోట్ల ఉండవు కాబట్టి దత్తాత్రేయుడు సాయిబాబా బోళ్ళు గుళ్ళు ఉంటాయి ప్రపంచం అంతటా. ఆ దత్తాత్రేయ గుడికి వెళ్ళడం, దత్తాత్రేయ స్వామికి ప్రదర్శనాలు చేయడం, ఆయన దగ్గర ఇన్ని శనగలు పోసి పచ్చి అంటే నానబెట్టిన శనగలు పెట్టి దండం పెట్టుకుని అక్కడ ఎవరైనా పేదలు ఉంటే ఉడకబెట్టిన శనగలు పట్టుకెళ్ళడం వల్ల కూడా మంచిది ఏమిటంటే అక్కడ లేబర్ అందరికీ ఒక ఇంతంత కప్పుల్లో శనగలు పోసి పంచి పెట్టడం పది మందికైనా వాళ్ళ చేతితో పెట్టడం వల్ల కూడా ఈ గురుగ్రహం ఎఫెక్ట్ తగ్గడానికి ఆస్కారం ఉందని చెప్పడానికి అక్కడ వస్తుంది.
అవును.
ఏదైనప్పటికీ తగిన జాగ్రత్తలు ఉండాలి. వాహనం ఎంతసేపు వాహనం విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే ఇప్పుడు ఈ రాసులన్నిటికీ కూడా గురుడు ఎంత బాగున్నప్పటికీ కూడా కొంతమందికి కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్ని నియమాలు కూడా పాటించాలి. కాబట్టి వీరు ఈ పద్దెనిమిది నెలల పాటు ఏ నియమం పాటించాలి, ఎవరిని పూజించడం మంచిదంటారు వీరికి?
అమ్మా. ఈ ఈ గురు ఎఫెక్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా రాసులు, ఆరు రాసులు వాళ్ళు కూడా ఈ పద్దెనిమిది మాసాలు దై ప్రతి గురువారం దక్షిణామూర్తి దత్తాత్రేయుడు దత్తాత్రేయుడు వీళ్ళకి ఉన్న పవర్ ఎంత అంతా కాదు, చాలా పవర్.
ఉమ్ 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 దక్షిణామూర్తి. ఉమ్ ఉమ్
ఏ ఎప్పుడు అంతకన్నా బాబా గారు అవ్వచ్చు గురువే, ఏమ్మా రాఘవేంద్రుడు గురువే, ఈయన ఈయన మేధా దక్షిణామూర్తి గురువే.
ఉమ్ గురువే. ఉమ్
ఈ నలుగురులోకి పవర్ అయ్యా ఎవరంటే మేధా దక్షిణామూర్తి. ఆయన స్వయాన శివుడే దక్షిణామూర్తి అవతారంలోకి వచ్చాడు తల్లి.
ఉమ్ ఉమ్
వీళ్ళు చేయవలసిన జాగ్రత్తలు పాటించవలసిన వారు ఈ గురువు గ్రహం బాగోని వాళ్ళంతా ఏ ఏ జాగ్రత్తలు, ఇంటి విషయ బయట విషయాల్లో గొడవలు జాగ్రత్త.
ఓకే.
ఒకవేళ వాళ్ళు అవతల వాళ్ళకి వీళ్ళకి ఏదైనా ఘర్షణ వచ్చినా వీళ్ళు తగ్గే ముఖం బట్టి ఆ సర్లే అని పక్క తప్పుకోవడం వలన ఎంతో లాభం ఉంది.
ఉమ్ ఉమ్
అలాగే డ్రైవింగ్ విషయంలో కేర్ఫుల్.
ఉమ్
ఈ డ్రైవింగ్ విషయంలో ఎలాగా ఉండాలంటే వాళ్ళు వెనకాల కూర్చోవాలి కానీ సెల్ఫ్ డ్రైవింగ్ పనికిరాదు.
ఉహు
దీనివల్ల ఏంటంటే తప్పకుండా యాక్సిడెంట్ చూపిస్తుంది.
ఉమ్
కంగారులో పెడతాం తెలియక హడావిడిగా, అది మనం మనం చెయ్యం, పక్కవాడే వచ్చి గుద్దేయచ్చు. అందుకని ఈ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ వీళ్ళంతా చేయవలసింది ఏమిటయ్యా అంటే మేధా దక్షిణామూర్తిని కొలవండి, ఏ ప్రతి గురువారం స్వీట్లు పంచిపెట్టండి, ఎల్లో కలర్ స్వీట్స్, బెల్లంతో కాకుండా ఎల్లో కలర్ స్వీట్స్. వీళ్ళు ఎల్లో బట్ట వాడద్దు, ఎల్లో వస్త్రాలు వాడకూడదు. ఈ గురువు నీచంలో ఉన్న వాళ్ళంతా ఈ ఆరు ఆరు రాసుల వాళ్ళు ఎల్లో వస్త్రం ధరించడం కానీ, ఎల్లో డ్రెస్సులు వేయడం కానీ, ఆడైనా మొగైనా ఎల్లో తగ్గించేయాలి పూర్తిగా. ఆ ఎల్లోకి దూరంగా ఉండాలి. దూరంగా ఉండడం వలన కాస్త మనశ్శాంతి. ఆ గురువారం రోజే ఆడవండి మగవండి ఎవరైనా సరే దత్తాత్రేయుడు కానీ, దక్షిణామూర్తిని కానీ, రాఘవేంద్ర స్వామిని కానీ, బాబా గారిని కానీ వీళ్ళను కొలవడం వలన మీరు అతి జాగ్రత్తలు తీసుకుంటూ నేను చెప్పిన విధంగా ప్రతి గురువారం స్వీట్లు పంచిపెట్టండి. డబ్బు ఉన్నవాడు పిల్లలకి పుస్తకాలకి డబ్బులు ఇవ్వండి, లేకపోతే మీ చేతితో ఇన్ని పుస్తకాలు ఇన్ని పెన్నులు తీసుకుని ప్రతి పిల్లలకి లేబర్ పిల్లలకి పంచిపెట్టండి. ఆ దానం ఎంతో కొంత దానం చేసుకోండి లేబర్కి. అమ్మా నీకేం లేదా తల్లి, ఇగో ఇరవై రూపాయలు ఉంది ఏదో ఒకటి తిను. ఇలా చెయ్యడం వల్ల కూడా ఆ గురువు గురువారం నాడే చెయ్యాలి. ఆ గురువారం నాడు ఈ జాగ్రత్తలు పాటిస్తూ ఈ దాన ధర్మాలు చేసుకుంటూ బాగా ఇదిగా ఉన్న వాళ్ళు అన్నదానం కూడా చేయడం. ఆ బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆ వాళ్ళు ఆ గురువారం రోజు ఒక ఇరవై మందికో ముప్పై మందికో అన్నదానం, ఎవరికి ఉన్నవాడికి కాదు, చాలా మంది ఉన్నవాళ్ళకి గొప్పల కోసం పిలిచి పెడతారు, అది పద్ధతి కాదు. లేని వాళ్ళకి పాపం వాళ్ళ స్తోమత ఉన్న కాటికి అన్నదానం చేయడం వల్ల కూడా వీళ్ళకి గురు బలం అక్కడ కంట్రోల్, గురువు కంట్రోల్ అవడం, వీళ్ళకున్న సమస్యలు సాల్వ్ చేయడం అనేది జరుగుతుందని మనసావాచాకరమణ చెప్తున్నాను తల్లి. అందరూ అర్థం చేసుకుని జాగ్రత్తలు తీసుకోమని మరీ మరీ చెప్తున్నాను.
చాలా చక్కగా వివరించారు గురుగారు ప్రతి ఒక్కరి గురించి కూడాను. ఆరు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చాలా చక్కగా వివరించారు. అండ్ మీరు కూడా చూసారు కదా, ఒకవేళ గురువు గారు చెప్పింది మీకు నచ్చింది ఇంకా బాగుంది అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా వాటన్నిటిని కూడా క్వశ్చన్స్ రూపంలో కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని దానికి తగిన వీడియో అయితే మేము పెట్టడానికి ట్రై చేస్తాం. ధన్యవాదాలు.